అక్రమ కేసులకు, అరెస్టులకు కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భయపడరని బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, ఎమ్మెల్సీ తాతా మధు అన్నారు. మాజీ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని తలసేమియా వ్యాధి బాధితుల కోసం రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, ఎమ్మెల్సీ తాతా మధు మరియు మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఖమ్మం జిల్లాలోని మండల నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి తలసేమియాతో బాధపడుతున్న చిన్నారులకు రక్తదానం చేయాలనే ఆలోచన మంచిదని మనసున్న మారాజు కందాళ ఉపేందర్ రెడ్డి అన్నారు. జైళ్లకు కానీ కేసులకు భయపడే పార్టీ కాదని, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కేసులకు, లాఠీలకు, తూటాలకు భయపడి ఉంటే తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదని, ఉద్యమంతోనే తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చామని, తెలంగాణ తీసుకొచ్చిన పార్టీగా బీఆర్ఎస్ పార్టీ ఉందన్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫీడ్బ్యాక్ ను కామెంట్ రూపంలో తెలపగలరు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
రేపు కందాల ఉపేందర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం మేము సార్ అభిమానులం కానీ పార్టీ కార్యకర్తలు అందరం కలిసి బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఖచ్చితంగా నిర్వహిస్తాం. ఎందుకంటే సారు చేసే సేవ గుణం చూసి మేము కూడా సార్ ఎంతమందికి ఎన్నో సాయం చేసిండు. అట్లాంటిది ఆయన పుట్టినరోజుకి ఖచ్చితంగా మేము కొన్ని ప్రాణాలకైనా మా వంతు సాయం మేము చేసి చిన్నపిల్లల్ని కాపాడాలనే ఉద్దేశంతో ఇప్పటికీ ఇది 6వ సంవత్సరం 7వ సంవత్సరం ప్రతి సంవత్సరం మినిమం 50 నుంచి 100 మా మండలం అన్ని నియోజకవర్గ స్థాయిలో కూడా ఇస్తున్నాం. మా జీవితాల్లో మాకు అతిపెద్ద పండుగ ఏంటంటే కందాల ఉపేందర్ రెడ్డి గారి పుట్టినరోజే మాకు అతిపెద్ద పండుగ. అందుకే మేము దాన్ని గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకోవడం కోసమే ప్రతి ఇయరు తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల ఆరోగ్యం కోసమే మేము ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈరోజు 86, ప్రస్తుతానికి 86 అయినాయి. ఇంకా టైం ఉంది, 2 వరకు ఉంది, వచ్చేవాళ్ళు ఉన్నారు. మినిమం 100 ప్యాకెట్లు టార్గెట్ పెట్టుకున్నాం. ఖచ్చితంగా 100 ప్యాకెట్లు ఇచ్చేసి వెళ్తాం.